సంత స్వరూపాయ నమః. శ్రీ సాయి దేవాయ నమః.
ఒకసారి టైఫాయిడ్ జ్వరం నుండి అప్పుడే కోలుకుంటున్న అబ్బాయిని షిరిడీకి తీసుకొని వెళ్ళాలని అనుకున్నారు శ్రీమతి చోటుబాయి ప్రధాన్. డాక్టర్ వద్దని చెప్పాడు. కానీ శ్రీమతి చోటుబాయి ప్రధాన్ వినకుండా పిల్లవాడిని షిరిడీకి బయలుదేరదీసింది. రైలులో పిల్లవాడికి జ్వరం వచ్చింది. అందరూ చెబుతున్నా వినకుండా పిల్లవాడిని తీసుకొచ్చాను. ఇప్పుడు వాడికి ఏమన్నా అయితే నా పిచ్చితనాన్ని చూసి నలుగురు నవ్వుతారేమో అని భయపడింది. పిల్లవాడు జ్వర తీవ్రతతో పడుకునే ఉన్నాడు. కనీసం కూర్చోలేకపోతున్నాడు. శ్రీమతి చోటుబాయి ప్రధాన్ వాళ్ళు షిరిడీ చేరి బాబా వద్దకు వెళ్ళేటప్పటికీ పిల్లవాడు కోలుకొని లేచి నిలబడగలిగాడు. వారిని చూచి బాబా, ఇప్పుడు నిన్ను చూసి ఎవ్వరూ నవ్వరు అన్నారు.
సాయినాథ ప్రభు బ్రోవరావా జగన్నాథ శ్రీ కరుణామయ.
సాయినాథుడి మీద ఆమె నమ్మకం వమ్ము కాలేదు. కాబట్టి మనం కూడా శ్రద్ధ సబూరి అలవరుచుకోవాలి. ఇక టైఫాయిడ్ వచ్చిన అబ్బాయిని తీసుకొచ్చాక బాబా చెప్పిన మాటలను బట్టి బాబా సర్వజ్ఞత మనం గ్రహించవచ్చు. ఆమె మనసులోని భావం కూడా కనిపెట్టగల సర్వాంతర్యామి శ్రీ సాయినాథుడు. బాబా, ఏ తల్లి బిడ్డలు అనారోగ్యంతో ఉన్నా వారందరికీ స్వస్థత చేకూర్చు సాయి.